Vamsi TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor CRM Rao, motivation speaker, trainer and life coach. నేను ఇవాళ చెప్పబోయేది వెరీ ఇంట్రెస్టింగ్ స్టోరీ. ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఇప్పుడు చూస్తున్నాను ఇంటిగ్రిటీ అండ్ నిజాయితీ తగ్గిపోతుంది. ఎక్కడ పట్టినా మసాలా, చీటింగు, అబద్ధాలు. దీనివల్ల సొసైటీ ఎంత అన్రెస్ట్ ఎక్కువైపోతుంది, ఆనందం తగ్గిపోతుంది. ఎన్ని కంఫర్ట్స్ ఉన్నా మనుషులు ఎవరికి ఎక్కడ పడినా అన్ని రకరకాల రోగాలతో పెరిగిపోతున్నాయి. నేను ఒక రాజుగారి కథ చెప్తాను మీకు, జరిగిన స్టోరీ ఇది. ఒక దేశంలో రాజుగారు ఉంటారు, ఆయనకి పిల్లలు ఉండరు. సో ఆయన ఏం చేస్తా అంటే, నా తర్వాత ఈ రాజ్యాన్ని ఎవరు పాలించాలి అని దాని గురించి డెసిషన్ తీసుకొని ఒక అందరికి పరీక్ష పెడతాడు. ఆ దేశంలో ఉన్న 18, 20 నుంచి 25 సంవత్సరాల మధ్య కుర్రాళ్ళందరికీ పిలిపిస్తాడు. అందులో ఫస్ట్ అన్ని ఎగ్జామ్స్ చూసి ఫిజికల్ టెస్ట్ అని చేస్తాడు. అందులో నుంచి ఒక 20 మంది పిల్లల్ని తీసుకుంటాడు. తీసుకుని అందరికీ విత్తనాలు ప్యాకెట్ ఇస్తాడు. ఇచ్చి మీ అందరికీ 6 నెలలు టైం ఇస్తున్నా, దీన్ని మీరు పెంచుకొని చెట్లు తీసుకొని రండి, అప్పుడు దాన్ని బట్టి నేను మీలో ఎవరు సూటబుల్ అవుతారో నెక్స్ట్ యువరాజుగా నేను డిసైడ్ చేస్తాను అని చెప్పి అందరి తలా ఒక ప్యాకెట్ విత్తనాలు ఇస్తాడు. ఆ 20 మంది తీసుకెళ్తారు. అందరి ఇంట్లోకి తీసుకెళ్ళి తొట్టులో పెట్టి నీళ్లు పోసి పెంచుతూ ఉంటారు. ఇందులో రాము అని కుర్రవాడు ఉంటాడు. వాడు రోజు చెట్లో పెట్టి తొట్టులో పెట్టి నీళ్లు పోస్తుంటాడు, కానీ చెట్టు రాదు. ఇంకా 6 నెలలు అయిపోద్ది. అందరూ ఆ చెట్లు తీసుకొని వస్తారు. రాజును అందరు లైన్లో పెట్టమంటాడు, అక్కడ పేర్లు రాయమంటాడు. రాజుకు చూస్తే, రాముగాడికి చూస్తే అందరూ బ్రహ్మాండం చెట్లు, రకరకాల చెట్లు తెచ్చారు. వీడు చెట్టు ఏ మొలవనో మొలవల, ఖాళీగానే ఉంటుంది. వాళ్ళ అమ్మతో అంటారు, అమ్మ రాజుగారు నన్ను శిక్షిస్తాడమ్మా, నేను రోజు నీళ్లు పోస్తున్నా, జాగ్రత్త చూసుకున్నా, అయినా చెట్టు రాలేదమ్మా. అరే నువ్వే వర్రీ కావాక, నువ్వేమి టెన్షన్ పెట్టుకోవాక, నువ్వే జరిగింది అదే తీసుకెళ్ళక పెట్టు అంటుంది. ఏమన్నా శిక్ష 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 నీకేం భయపడవాక, నువ్వు వెళ్ళినట్టు అది తీసుకు అన్ని తీసుకొని వస్తే రాము కూడా వస్తాడు. అందరు వీడు చెట్టు చూసి నవ్వుతుంటారు. చెట్టే లేదు కదా అక్కడ, ఖాళీ తొట్టుంది అని నవ్వుతూ ఉంటే అందరూ తన లైన్లో పెట్టిన తర్వాత అందరు చూస్తాడు. రాజుగారు వస్తారు, లైన్లో చూస్తాడు, రాముడు తొట్టు ఖాళీగా ఉంటుంది. ఆహా చూస్తే అందరూ వెళ్ళిపోతే రాము లోనికి పంపించండి అని ఆర్డర్ వేస్తాడు. ఇంక రాముకి అప్పుడే భయం వచ్చేస్తుంది, నాయనో ఏదో తప్పు జరిగింది నాయనా అని చెప్పి లోనికి రాముతో, ఏం రాము అందరూ ఎన్ని రకాల చెట్లు వచ్చినాయి, నీకే చెట్టే రాలేదు, అసలు నువ్వేం చేసావు, నువ్వు సరిగ్గా చూసుకున్నావా అంటే, సార్ నేను చాలా జాగ్రత్తగా ప్రతిరోజు నీళ్లు పోసాను, జాగ్రత్త చూసుకున్నాను సార్, కానీ చెట్టు రాలేదు సార్ అంటే, సహబాష్ రాము, నువ్వు అసలైన మంచివాడివి, నేను అందరికీ చెట్లు ఇత్తనాలు ఇచ్చింది బాగా హాట్ వాటర్లో బాయిల్ చేసి అప్పుడు కూల్ చేసి ఆ ఇత్తనాలు ఇచ్చాను, ఆ చెట్టు అసలు ఇత్తనాలు మొలవు ఎవరికి, బయటకు వచ్చి మిగతా వాళ్ళందరూ అడుగుతాడు, రేయ్ నిజంగా చెప్పండి మీరు, మీకు మొలిచిందా? లేదు సార్, మీ చెట్టు వేరే విత్తనాలు తెచ్చి మొలిపించి పెట్టాం సార్. అట్లా అందరు మిగతా వాళ్ళందరూ వాళ్ళు వేరే చెట్లు తెచ్చి పెట్టారు, వాళ్ళకే మొల. ఒక రాము మాత్రం నిజాయితీతో, ఇంటిగ్రిటీతో ఏ చెట్టు వస్తే ఏం రాలేదు అది తీసుకొచ్చి చూపించాడు. అప్పుడు రాజుగారు అంట, నాయన నువ్వు అసలైన యువరాజువి, నీలో నిజాయితీ ఉంది, నేను నిన్ను ఇప్పుడు యువరాజుగా డిక్లేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఎవరైతే నిజాయితీతో, ఇంటిగ్రిటీ అంటే మనసా వాచా కర్మణ, ఎవరు మంచిగా ఆలోచిస్తూ మంచిగా మాట్లాడుతూ మంచి పనులు చేస్తాడు వాడికి ఎప్పటికీ మంచిగా జరుగుతుంది అని చెప్పి ఆయన యువరాజు డిక్లేర్ చేసి అందరికి అనౌన్స్ చేస్తాడు. అంటే దీని యొక్క నిజాయితీ, హానెస్టీ, మంచితనం, ఎవరికైతే సత్పఠనం, సత్కథనం, సత్సాంగత్యం, మంచి వాళ్ళ సాంగత్యం, మంచి పుస్తకాలు, మంచి మాటలు, మంచి పనులు చేసుకుంటా జీవితాన్ని నలుగురికి ఆదర్శంగా నిలుస్తారో, ఏదైతే మాట్లాడతామో, ఏదైతే ఆలోచిస్తో అదే పని చేస్తుంటామో వాళ్ళకి ఎప్పుడూ లైఫ్ మంచిగా ఉంటుంది. చిన్న చిన్న కష్టాలున్నా జీవితంలో ఫైనల్ రాజు రాముకి ఎట్లా సక్సెస్ అయ్యాడో జీవితం అట్లా అందరూ సక్సెస్ అవుద్ది. దీనికి మార్క్ ట్వైన్ ఫిలాసఫీ మాట చెబుతాడు, if you tell the truth you need not remember anything, if you tell a lie you remember that lie, what did lie did you tell. అంటే నిజం మాట్లాడితే ఏది గుర్తుపెట్టుకోకర్లా, అబద్ధం మాట్లాడితే ఏ అబద్ధం మాట్లాడు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అబద్ధాలు ఆడితే ఎప్పటికైనా ప్రాబ్లమే, ఎందుకంటే గుర్తుపెట్టుకో, అబద్ధాలు మారతా నిజం ఎప్పుడు మారదు. రాములాగా మీరు కూడా నిజాయితీతో, ఇంటిగ్రిటీతో మంచిగా చేయండి, మంచిగా ఉండండి, ఎప్పుడు సత్యాన్ని ధర్మాన్ని నమ్ముకోండి, జీవితం ఆనందమయం అవుద్ది. చిన్న చిన్న కష్టాలు వస్తాయి, కానీ God help those who help them. దేవుడు కూడా వాళ్ళకి ఎప్పుడు వెన్నంటూ ఉంటాడు. రాము చూడు నిజాయితీ ఉండబట్టి దేశానికి యువరాజు అయ్యాడు. మీరు కూడా నిజాయితీ ధర్మంతో జీవితంతో చేసుకోండి, నలుగురు మంచి ఆలోచించండి, మీరు జీవితంలో ఎదుగుతారని, మీరు జీవితం ఆదర్శంగా ఉంటారని, ఉండాలని, మీరు ఆనందంగా బతకాలని, మంచి ఉన్నతి చేరుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.